Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Hari's Telugu Diary, Telugu boys from Canada. So ఈరోజు ఏంటి అన్నట్టంటే నాకు ఒక గవర్నమెంట్ ఎగ్జామ్ ఉందన్నమాట. ప్రొవిన్షియల్ ఎగ్జామ్ అంటారు దాన్ని. సో ఇది గవర్నమెంట్ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తారు ఇక్కడ రాయడానికి. సేమ్ మన India లో ఎట్లా ఉంటుంది, మనకి ఏమైనా గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఉంటే మీకు హాల్ టికెట్ ఇస్తారు, సెంటర్కి వెళ్తారు, అక్కడ కూర్చొని రాస్తారు, అంతే కదా. సో సేమ్ ఇక్కడ కూడా అంతే. హాల్ టికెట్ ఏమో మనకి పీడిఎఫ్ లాగా వచ్చేస్తుంది, అది తీసుకొని మనం తుర్రమని వెళ్ళిపోయి రాయడమే, అంతమించి ఏం లేదు. సో ఈరోజు ఏంటి అన్నట్టంటే నాకు సెంటర్ ఏం పడింది అంటే సెంట్రల్ లైబ్రరీ ఇచ్చారనమాట ఎగ్జామ్ రాయడానికి. సో ఇప్పుడు నేనున్న సిటీ అంటే ఇప్పుడు నేను ఇక్కడ ఆగాను కదా, ఇది వచ్చేసి డెల్టా అనమాట. Okay, Delta, British Columbia, Canada. So ఇప్పుడు నేనేం చేస్తాను అన్నట్టంటే ఇక్కడ యూటర్న్ తీసుకుంటాను. సో ఈ రోడ్ అంతా ఇప్పుడు కనిపిస్తుందంట డెల్టాలో ఉంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు యూటర్న్ తీసుకున్నాను కదా, ఇది మొత్తం Surrey సిటీ అనమాట. సో Surrey సిటీ మొత్తం ఇట్లా ఉంటుంది. సో బేసికలీ ఏంటి అన్నట్టంటే ఇక్కడ ఒక చిన్న గమ్మత్తు, ఒకటే రోడ్డుకి రెండు పేర్లు ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు Surrey సైడ్ ఉండేదాన్నేమో వీళ్ళు స్కాట్ రోడ్ అంటారు. ఇప్పుడు డెల్టా ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంది కదా ఆపోజిట్ డైరెక్షన్, అదేమో దాన్ని వన్ ట్వంటీ స్ట్రీట్ అంటారు అనమాట. సో అది వేరే సిటీలో ఉంది, ఇది వేరే సిటీలో ఉంది. ఇది ఒకటే రోడ్డు డివైడ్ చేస్తుంది అనమాట రెండు సిటీస్ని. సో మనకి India లో స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్, దాని తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ అని ఉంటాయి కదా, సేమ్ ఇక్కడ కూడా అంతే అండి. ప్రొవిన్షియల్ ఎగ్జామ్స్, ఫెడరల్ ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఇదేంటి అన్నట్టంటే స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన ఎగ్జామ్ నేను ఈరోజు రాయబోతుంది. సో ఇది ఏంటి సెంటర్, నాకు Surrey సెంట్రల్ లైబ్రరీ ఇచ్చారు. సో దీంట్లో ఏంటి స్పెషల్ అన్నట్టంటే నేను ఎగ్జామ్ రాయబోయే ఏదైతే ప్లేస్ ఉందో దాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూమ్ అంటారు అనమాట. సో ఈ ప్లేస్ గురించి నేను చెక్ చేశాను, అసలు ఏంటి ఈ ప్లేస్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. అదేంటి అన్నట్టంటే టూ థౌజండ్ ట్వెల్వ్లో అంట, అక్టోబర్ మంత్లో వాళ్ళు ఏదైతే ఈ సిటీ కౌన్సిల్ వాళ్ళు ఉంటారు కదా, ఆ అసోసియేషన్ వాళ్ళు, ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఏవైతే వర్క్స్ ఉన్నాయో దాన్ని గుర్తిస్తూ వాళ్ళ ఒక రూమ్ మొత్తానికి ఏదైతే almost like more than thousand square feet ఉంటుంది లైబ్రరీలో, దానికి ఆయన పేరుని పెట్టారనమాట. సో మీరు ఎదురుగా చూస్తున్నారు కదా, ఇదే సెంట్రల్ లైబ్రరీ. సో మామూలుగా లేదు అసలు, స్ట్రక్చర్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
సో బేసికలీ లైబ్రరీకి ఫ్రీ పార్కింగ్ ఉంటుందన్నమాట. లాస్ట్ ఇది నా సెకండ్ ఎగ్జామ్ నేను రాస్తుంది. సో లాస్ట్ టైం వచ్చినప్పుడు ఏమైంది అన్నట్టంటే అసలు పార్కింగ్ దొరకలేదన్నమాట నాకు. అంటే దొరకపోవడం అంటే యూజువల్లీ నేను కన్ఫ్యూజ్ అయిపోయాను, అరే బాబు ఎక్కడ పెట్టాలి అని చెప్పి. సో అక్కడంతా లైబ్రరీ చుట్టూ పది పదిహేను చక్కర్లు కొట్టిన తర్వాత ఏమైంది అన్నట్టంటే అప్పుడు ఓకే ఇక్కడ పెట్టాలి అని చెప్పేసి అక్కడ లోపల సెక్యూరిటీ ఉంటారనమాట. వాళ్ళు చెప్పారు, అరే బాబు ఎక్కడన్నా సరే లైబ్రరీస్కి ఫ్రీ పార్కింగ్ ఉంటుంది, మీరు చేయాల్సిన పని ఏంటి అన్నట్టంటే కామ్గా కార్ తీసుకొచ్చి లైబ్రరీ పార్కింగ్లో పెట్టేసేయడమే. పెట్టేసి పైకొచ్చి మీ ఏదైతే నంబర్ ప్లేట్ ఉంటుందో, రిజిస్ట్రేషన్ ప్లేట్ అంటాం కదా, లైసెన్స్ ప్లేట్, ఆ నంబర్ మీరు పైన రిజిస్టర్ చేసేస్తే కనుక మీకు త్రీ అవర్స్ వరకు మీకు ఎవరు డిస్టర్బ్ చేయరు సార్ అని మీకు వాళ్ళు చెప్తుంటారు. సో ఫైనల్లీ మనకి పార్కింగ్ కూడా దొరికేసింది. సో ఇప్పుడు ఇప్పుడు ఇది ఏంటి అన్నట్టంటే గ్రౌండ్ లెవెల్లో ఉందన్నమాట మొత్తం పార్కింగ్ అంతా కూడా. సో మనము ఇక్కడ నుంచి ఇప్పుడు లిఫ్ట్లో మనము we have to go go to the ground floor. So lift మాత్రం అసలు మామూలు లేదు కదా, మొత్తం ఒక ఫ్యాన్సీ లుక్ ఇచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే మనం గ్రౌండ్ లెవెల్ అంటే కింద పార్కింగ్ నుంచి గ్రౌండ్ లెవెల్కి వచ్చాం కదా. సో ఇది ఒక ఎంట్రన్స్ అనమాట లైబ్రరీకి. సో ఇప్పుడు స్టార్టింగ్లో మీకు అంతా ఇన్ఫర్మేషన్ నోటీస్ బోర్డ్ అక్కడ ఉంది, లెఫ్ట్ సైడ్లో ఏమో సెక్యూరిటీ వాళ్ళు కూర్చుంటారు. సో ఇనీషియల్లీ మనం చేయాల్సింది ఏంటి అన్నట్టంటే ఇక్కడికి వచ్చి మీకు చెప్పాను కదా లైబ్రరీలో పార్కింగ్ ఫ్రీ అని చెప్పేసి. సో ఇక్కడ వచ్చేసి మన లైసెన్స్ ప్లేట్ నెంబర్ ఉంటుంది కదా, దాన్ని మనము రిజిస్టర్ చేయాలన్నమాట. చేస్తే ఒక త్రీ అవర్స్ మనకు వాడు ఫ్రీ ఇస్తాడు. సో బేసికలీ ఏంటంటే నా రిజిస్ట్రేషన్ నెంబర్ నాకు అంతగానం గుర్తుండదు, ఇంకా సో ఫోటో తీసుకొచ్చి కొట్టేసిన అనమాట. ఇప్పుడు మనం మన ఎగ్జామ్ హాల్కి వెళ్ళిపోదాం. సో మళ్ళీ ఎగ్జామ్ హాల్ ఏంటి అన్నట్టంటే ఫోర్త్ ఫ్లోర్లో ఉంది. సో ఫటాఫట్, ఎందుకంటే ఆల్రెడీ లేట్గా వచ్చిన వ్లాగ్స్ చేద్దాం అది ఇది అని చెప్పేసి కెమెరా అటు పెట్టి ఇటు పెట్టుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది. సో అట్లా నాకు ఈ లైబ్రరీ చాలా బాగా నచ్చుతుందండి. ఇది సెకండ్ టైం నేను రావడం ఈ లైబ్రరీకి. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఏమైంది అన్నట్టంటే కింద నుంచి పై వరకు మొత్తం అసలు వీడియో కానీ కెమెరా కానీ ఏం లేకుండా ఫుల్గా తిరిగేసాను. ఎందుకంటే లిటరల్లీ నాకు ఒక త్రీ టు ఫోర్ అవర్స్ పట్టిందనమాట అసలు ఏ ఫ్లోర్లో ఏమున్నాయి, దేనికి సంబంధించిన బుక్స్ ఉన్నాయి అని చెప్పేసి. సో ప్రతి ఫ్లోర్లో మనకేంటి అన్నట్టంటే ఇప్పుడు ఇక్కడ మీరు డైరెక్టరీ చూస్తున్నారు కదా, లెవెల్ అండ్ డైరెక్టరీ. సో ప్రతి ఫ్లోర్కి ఇలా ఉంటుంది. ఇదిగో చూడండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూమ్ అనమాట. సో ఆ రూమ్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్కి వాళ్ళు నామకరణం చేశారు టూ థౌజండ్ ట్వెల్వ్ అక్టోబర్లో. ఏంటి అన్నట్టంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూమ్ అని చెప్పేసి ఆయన చేసిన మంచి పనులన్నింటినీ గుర్తిస్తూ ఈ పర్టికులర్ అసోసియేషన్ వాళ్ళు ఏం చేశారు అన్నట్టంటే, ఈ సిటీ అండ్ అసోసియేషన్ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఆ రూమ్కి ఆ పేరు ఇచ్చారనమాట. సో ఇప్పుడు ఇప్పుడు రైట్ సైడ్ చూస్తున్నారు కదా, ఇటు రైట్ సైడ్ అంతా. సో ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మీటింగ్ రూమ్స్ అనమాట. ఒకవేళ మీకు కానీ ఎటువంటి మీటింగ్ ఉన్నా, లేకపోతే you know ఏదన్నా అసోసియేషన్ ఫామ్ చేస్తున్నారన్నా, లేకపోతే మీరు ఏదన్నా you know different activities చేయాలనుకున్నా సరే మీరు ఈ మీటింగ్ రూమ్స్ని బుక్ చేసుకోవచ్చు. ఓకే, సో ఈ మీటింగ్ రూమ్స్ ఏంటి అన్నట్టంటే పర్ అవర్ ఛార్జ్ చేస్తారనమాట వాళ్ళు. Different different meeting room, different different area size ప్రకారం కాస్ట్లు. అసలు ఇన్నర్ క్వాడ్రాంగిల్ చూడండి, అసలు బాబా బాబా ఒక్కొక్క ఫ్లోరు ఒక్కొక్క విధంగా ఇట్లా కనిపిస్తుంటే అసలు కళ్ళు జిమ్మేర్లు అనిపిస్తాయి అనమాట. అండ్ ఇదంతా కూడా ఇప్పుడు నేను లిఫ్ట్లో వచ్చాను కదా, మీరు నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు దీని నుంచి. సో నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు పక్కన కూర్చోవచ్చు అనమాట మీరు మంచిగా. చూపిస్తాను ఉండండి నేను మీకు. ఇదిగోని చూసారా? సో ఇది చూసారు కదా, ఇవన్నీ ఇక్కడ ఏంటి అన్నట్టంటే స్టూడెంట్స్ అందరూ కూర్చొని ప్రిపేర్ అవుతుంటారు అనమాట. వాళ్ళ ఎగ్జామ్స్ కోసం కానీ, లేకపోతే ఏమన్నా గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం కానీ వాళ్ళు ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో ఇక్కడ నాకు మంచిగా అనిపించింది ఏంటి అంటే ఈ వ్యూ చూడండి, ఈ వ్యూ అసలు ఎంత బాగుంటుందో. ఇక్కడ నుంచి పక్కన సిటీ హాల్, దాని తర్వాత సిటీ హోటల్ ఇవన్నీ కనిపిస్తున్నాయి అనమాట. సిటీ హాల్ కాదు, సిటీ హోటల్ అది. అండ్ ఇక్కడ ఏంటంటే వీళ్ళు చెట్లు పెట్టేశారు రెండు, చూసాను. కాకపోతే అవి రెండు నాకు బాగా ప్లాస్టిక్ చెట్లలాగా అనిపించినాయి, బట్ ఒక మంచి వైబ్ అయితే క్రియేట్ చేశాను అనమాట ఇక్కడ. సో ఇది టాప్ ఫ్లోర్ అనమాట, మొత్తం ఫోర్త్ ఫ్లోర్ ఇది, ఏది మన లైబ్రరీలో. ఇది చూస్తుంటే ఏంటంటే పక్కన చిన్న ఫోటోషూట్ జరుగుతుంది చూడండి కింద, మీకు అబ్జర్వ్ చేశారా? అది చాలా మంది అటే అబ్జర్వ్ చేస్తున్నారు అక్కడ కూర్చున్న వాళ్ళు కూడా. ఎవరైతే ఆ ఫోటోకి పోజ్ ఇస్తున్నారో ఆమె అసలు డిఫరెంట్ డిఫరెంట్ యాక్ట్స్ చేస్తుంది అక్కడ. సో ఇప్పుడు ఆ లాస్ట్ కార్నర్లో ఒక రూమ్ కనిపిస్తుంది కదా మీకు, అదేంది అన్నట్టంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీద ఉన్న రూమ్ అనమాట. ఇప్పుడు అక్కడే మనకి ఎగ్జామ్, అక్కడ అందరు లైన్లో నించొని ఉన్నారు ఎగ్జామ్ కోసము. సో మనకు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ టైం ఉంది కదా, ఇది ఈ పార్ట్ కూడా కవర్ చేసుకుని వెళ్ళిపోదామని ఇటు వచ్చిన. చూడండి ఒక్కసారి ఇట్లా కింద నుంచి పై వరకు చూస్తుంటే అసలు మామూలు లేదు కదా, ఏదో షిప్లోనో ఫైవ్ స్టార్ హోటల్లోనో ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఫీల్ అయితే మామూలుగా లేదండి, అసలు ఫీల్ ఉంది ఒక లెవెల్ అది. సో ఇక్కడ ఏంటి అన్నట్టంటే ఇప్పుడు ఒక సైడ్ అంతా కూడా స్పేస్ ఎట్లా పెట్టాడు అన్నట్టంటే వాడు మొత్తం లైబ్రరీకి అందరు కూర్చోడానికి ప్లస్ ఓపెన్ స్పేస్ పెట్టేశాడు బయట విజువల్స్ రావడానికి. సో ఇంకో సైడ్ అంతా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడంతా ఏంటి అంటే ఐఎల్స్ అన్నీ పెట్టేశాడు. ఇక్కడ షెల్ఫ్స్ పెట్టేసేసి ప్రతి ఒక్క ఐఎల్కి వీళ్ళు ఏంటి అన్నట్టంటే ఒక కంప్యూటర్ అటాచ్ చేసి దాంట్లో మీరు సెర్చ్ చేయొచ్చు అనమాట ఐటమ్స్. అంటే ఏ ఐటమ్ ఎక్కడ ఉంది, ఏంటి కథ, ఏ ఐల్లో ఉంది, ఏ ఫ్లోర్లో ఉంది అనేది కూడా మనకి ఇక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది అనమాట. సో మనకి ఇక్కడ చూసారా మొత్తం ప్రతి ఒక్క ఐఎల్ మీద కూడా ఏంటంటే ఇన్ఫర్మేషన్ రాసి ఉంటుంది అనమాట. అండ్ ఐఎల్ నెంబర్ ఉంటుంది. ఇక్కడ చూడండి ల్యాప్టాప్కి ఫో మొబైల్ ఫోన్స్కి కూడా సెక్యూరిటీ లేదు ఇక్కడ. ఎవడెప్పుడు దొబ్బేస్తాడో ఎవరికి ఐడియా లేదు అట్లా. సో ఏంటి అన్నట్టంటే మొత్తం లైబ్రరీస్ అన్నీ ఒకటేలాగా ఉంటాయి ఇక్కడ కూడా, అంటే అన్ని చోట్ల ఒకటే టైప్ ఉంటుంది. కానీ ఈ లైబ్రరీలో నాకు బాగా నచ్చింది ఏంటి అన్నట్టంటే పర్సనల్ స్పేస్ ఏదైతే ఉంటుందో, అంటే మీరు వచ్చి చదువుకోవడానికి కానీ, లేకపోతే ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వడానికి కానీ, ఓకే, లేకపోతే అట్లీస్ట్ ఒక మీ టైం అనేది ఉంటుంది కదా, ఆ టైం కోసం కానీ ఈ లైబ్రరీ పర్ఫెక్ట్ అబ్బా. అసలు ఎవడి గోల వాడిదే, ఎవడెక్కడ కూర్చుంటుండో ఏం చేస్తుండో వాడి పని వాడిదే. ఓకే, సో నాకు బాగా అనిపించింది ఈ పర్టికులర్ లైబ్రరీ. ఇక్కడే నేను ఇంకా రెండు మూడు లైబ్రరీస్కి వెళ్ళాను, Vancouver లో వెళ్ళాను. కాకపోతే ఏంటి అని అంటే అవి సెంట్రల్ లైబ్రరీస్ కాదు, చిన్న లైబ్రరీస్. ఓకే, సో మేబీ దానివల్ల ఏమన్నా డిఫరెన్స్ కూడా ఉండుండొచ్చు అనుకుంటున్నాను, నాకు అంత ఐడియా లేదు. కాకపోతే ఏంటి అన్నట్టంటే ఈ వైబ్ ఏదైతే ఉందో ఇక్కడ బాగా నచ్చింది నాకు. సో అట్ లాస్ట్ చూస్తున్నారు కదా, క్యాండిడేట్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు అక్కడ పోయి ఎగ్జామ్ హాల్ దగ్గర. మున్ నాకు తెలిసి ఇంకొక ఫైవ్ సెవెన్ మినిట్స్లో నాకు తెలిసి వీళ్ళు ఓపెన్ చేస్తారు, ఇంకా అందరూ తుర్రుమని లోపల పోయి ఎగ్జామ్ స్టార్ట్ చేస్తారు. సో ఇప్పుడు మీరు ఈ ఫ్లోర్ ఎలా అయితే స్ట్రక్చర్ వీళ్ళు మెయింటైన్ చేశారో చూసారు కదా, సేమ్ అలానే కింద ఫ్లోర్స్ కూడా ఉంటాయన్నమాట. డిఫరెన్స్ ఏమీ లేదు. అక్కడ రైట్ సైడ్ అంతా చదువుకునే ఏరియా, లెఫ్ట్ సైడ్ అంతా ఇట్లా షెల్ఫ్స్ అన్నమాట. బా అట్లాస్ చాలా రోజులు అయిపోయిందండి చూసి, నేషనల్ జియోగ్రఫీ అంట, నైస్. అసలు చిన్నప్పుడు ఎప్పుడో ఒక్కసారి అట్లాస్ బుక్ కొన్నట్టు గుర్తుంది అంతే, దాని తర్వాత ఇంకా మర్చిపోయినాం దాని గురించి. సో ఇంకా ఫైనల్లీ ఎగ్జామినేషన్ హాల్ దగ్గరికి వచ్చేసాను కాబట్టి ఇంకా వెంటనే మా మమ్మీకి మెసేజ్ పెడుతున్నాను అనమాట. సో ఇది చూస్తున్నారు కదా ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రూమ్, అదిగో ఇదే కనిపిస్తుందా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి room, room number four one eight. అయిపోయిందండి మొత్తానికి ఎగ్జామ్ రాసేసి వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇదిగోండి ఇదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రూము. ఇక్కడ ఏంటంటే state government, central government exams అన్నీ ఇక్కడ జరుగుతాయి అన్నమాట. సో వీళ్ళు కూడా ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళు రెంట్కి తీసుకుంటారు ఈ రూము, రెంట్కి తీసుకొని ఇక్కడ పెడతారనమాట. లోపల ఏంటి అన్నట్టంటే నన్ను ఫిల్మ్ చేయనీయలేదు, ఫోటోలు కూడా ఏం తీసుకొని లేదు, ఎందుకంటే వాళ్ళు నా దగ్గర నుంచి ఫోన్ సరెండర్ చేసేసుకున్నారు. దాని తర్వాత మన దగ్గర ఏమేమి ఉంటే కనీసం నా జాకెట్ కూడా తీసుకెళ్ళి పెట్టేసుకున్నారు వాళ్ళు. అరే చలి పెడుతుందంటే కూడా అరే బాబు నీకు మొత్తం అంతా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు మనకి. వాళ్ళు examination pen, pencil, calculators, open book exam కాబట్టి ఇంకా మనకి ట్యాబ్ కూడా ఇస్తారు వాళ్ళు అట్లా. సో ఇది చూసారా మొత్తం డిజిటల్ కాపీస్ అనమాట. మీరు ఏవైతే బుక్స్ తీసుకెళ్దాం అనుకుంటున్నారో ఒకవేళ అవి ఫిజికల్ కాపీ అవైలబుల్ లేకపోతే కనుక మీరు డిజిటల్ కాపీ కూడా కొంచెం తీసుకెళ్ళచ్చు. అది కూడా ఏంటి అన్నట్టంటే డివిడి ఫార్మాట్లో. సో ఇవన్నీ మీరు రైట్ సైడ్లో షెల్ఫ్స్ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క షెల్ఫ్లో ఇవన్నీ డివిడీస్ అండి. ఇందాక మనం ఇవి కాదు సారీ, ఇందాక చూసినటువన్నీ డివిడీస్ కమ్ అది అనమాట. సో ముందు చూసారు కదా అవన్నీ బుక్స్, ఇవన్నీ మిక్స్చర్ అనమాట. కొన్ని డివిడీస్ ఉన్నాయి, కొన్ని బుక్స్ ఉన్నాయి. సో అలా.
ఇదిగోండి ఇప్పుడు ఒకటి తీద్దాం ఉండండి. ఇది మిక్స్చర్ అని చెప్పి చెప్పాను కదా, రెండు మిక్సింగ్ ఉన్నాయన్నమాట. ఇది మొత్తం కల్తీ చేసి పడేశారు ఇక్కడ వీళ్ళు. సగమేమో బుక్స్, సగమేమో ఎంపీ త్రీ వీడియోస్ అనమాట. కానీ బాగున్నాయి ఇవన్నీ కూడా. ఏంటి అన్నట్టంటే డీవీడీస్ రూపంలో పెట్టారు అన్నట్టంటే అన్నీ స్టోరీస్ గీరీస్ కూడా గట్టిగా ఉండే ఉంటాయి. చూడాలి ఒకసారి, ఎందుకంటే ఇంకా నాకు సిక్స్ ఎగ్జామ్స్ మిగిలిపోయినాయండి రాయడానికి. సో నాకు తెలిసి ఈ లైబ్రరీకి వచ్చి టాప్ కొట్టడమే ఇంకా అట్లా. కానీ మంచి ఫీల్ వచ్చిందండి. ఏంటి అన్నట్టంటే ప్రశాంతంగా చదువుకోవాలి అన్నట్టంటే కామ్గా ఇక్కడికి వచ్చేస్తే సరిపోతుందండి. ఆ విషయం అయితే ఒక చిన్న ఇది అయిపోయి అర్థమైపోయింది నాకు. అంటే ఇంటి దగ్గర నుంచి కొద్దిగా డిస్టెన్స్. సో మనము సెకండ్ ఫ్లోర్కి వెళ్దామండి ఇప్పుడు. ఎందుకంటే నేను వచ్చేటప్పుడు ఎలివేటర్లో వచ్చాను కదా. సో ఇప్పుడు ఏంటి అన్నట్టంటే ఇందాక నడుచుకుంటూ ఒకసారి కిందికి వెళ్ళి చూద్దాము అని చెప్పేసి ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నాను కిందికి. సో ఇందాక ఇక్కడ మనము చూసాం కదా, పక్కన ఎవరో ఫోటోగ్రాఫ్స్ దిగుతున్నారు అన్నట్టంటే అప్పుడు మొత్తం ఖాళీగా ఉంది. ఇప్పుడు పక్కన చూడండి, ఈ పిల్లలందరూ వచ్చేసారు, స్టూడెంట్స్ అనమాట వీళ్ళందరూ కూడా. హాయిగా ఇక్కడ మెట్ల మీద కూర్చొని రైట్ సైడ్ వ్యూ ఎంజాయ్ చేసుకుంటా వాళ్ళు ఇంకా కబుర్లు చెప్పుకుంటా మామూలుగా చదువుకోవట్లేదండి. రేపొద్దున రాబోయే కాలానికి కాబోయే కలెక్టర్లు వీళ్ళే అన్నట్టు చదువుతున్నారు వాళ్ళు అక్కడ. ఓకే, సో దిగిన వెంటనే మనకి సెకండ్ ఫ్లోర్లో ఏంటంటే రైట్ సైడ్లో ఇప్పుడు మీరు చూస్తున్నాను కదా చూస్తున్నారు కదా ఇవన్నీ పేపర్స్. ఇవి చూసేసరికి అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్లో ఉన్నాయండి. ఏందబ్బా వీళ్ళు, మనకేమో ఇంగ్లీష్ తప్ప ఏం రాదు. ఇంకా సరే పక్కన చూస్తే అర్థమైంది ఏంటి అన్నట్టంటే ఇది పాస్ట్ డైలీ న్యూస్ పేపర్స్ అంట. అంటే ముందు రోజు న్యూస్ పేపర్స్ ఇవి, మల్టీ లాంగ్వేజెస్ అంట. అక్కడంతా మీకు మిగతా లాంగ్వేజెస్ అన్నీ కూడా ఉన్నాయి. సో ఇది చూడండి అసలు లోపల లైటింగ్ పైన ఆ ఫ్లోర్ కనిపిస్తుంది కదా, ఫోర్త్ ఫ్లోర్, అక్కడే మనం ఎగ్జామ్ రాసి వచ్చింది. అది నించుతున్నారు కదా, ఇంకా క్యాండిడేట్స్ ఎటు పోలే, అక్కడే కూర్చొని డిస్కషన్ చేస్తారు, పేపర్లు డిస్కస్ చేస్తారు కదా, అదే చేస్తారు వాళ్ళు. సో ఇదంతా క్వైట్ స్టడీ ఏరియా అంట. సో మనం కామ్గా వెళ్ళాలి. అసలు నాకు ఒక్క విషయం అర్థం కాదండి, ఎగ్జామ్ రాసి వచ్చారు అయిపోయింది, ఆ పైన వీళ్ళందరూ కూర్చొని డిస్కషన్లు పెట్టారు. రెండు నిమిషాలు డిస్కషన్లో ఉంటే బాబోయ్ నేను రాసినవన్నీ తప్పులే అని చెప్పి నాకు క్లారిటీ వచ్చేస్తుంది. ఇంక అందుకోసమే ఇంకా కామ్ కిందకి వచ్చి నేను నా నా మానాన్ని నేను వ్లాగ్స్ చేసుకుంటున్నాను అనమాట. సో ప్రతి ఫ్లోర్కి ఏంటి అన్నట్టంటే ఇట్లా ఒక డెసిగ్నేటెడ్ ఎవరైతే ఆ లైబ్రరీ అఫీషియల్స్ ఉంటారో వాళ్ళు ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రైవసీ అలర్ట్ కూడా పెట్టాడు. ప్రైవసీ అలర్ట్ వల్ల ఏమైపోయింది అన్నట్టంటే నేను ఇంకా వీడియో ఇక్కడ దాన్ని ఏమంటారు ఈ ఫ్లోర్లో తీయలేకపోయాను. ఎందుకంటే ఆమె క్లియర్గా వచ్చి చెప్పింది అనమాట. ఏంటంటే అరే బాబు ఇంకా నువ్వు ఆపేసేయి, నువ్వు జస్ట్ ఇక్కడ వరకు తీసినావు కాబట్టి it's okay. కాకపోతే ఏంటి అన్నట్టంటే వాళ్ళ ప్రైవసీ అనేది నీకు దృష్టిలో పెట్టుకోవాలి నువ్వు అని చెప్పి చెప్పింది. అన్న సరే ఒక రెండు వీడియోలు తీసుకుని వెళ్ళిపోతా అంటే ఒప్పుకుంది. ఇంకా సరే వచ్చిన తర్వాత ఇది చూస్తున్నారు కదా, మొత్తం ఇవన్నీ ఇక్కడ ఉండే సెక్షన్ అంతా ఏంటంటే మొత్తం టీన్స్కి సంబంధించింది అనమాట. ఓకే, మనకి థర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ఎవరైతే వీళ్ళు ఉంటారో ఏజ్ గ్రూప్ వాళ్ళు, సో ఆ ఏజ్ గ్రూప్కి సంబంధించిన మెటీరియల్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. మెటీరియల్ అంటే I mean to say books చదువుకోవడానికి వాళ్ళకి సేమ్ అంతే డిజిటల్ కాపీస్ కూడా మనం ఇందాక పైన చూసాం కదా, సేమ్ అలానే డిజిటల్ కాపీస్ కూడా మనకి దొరుకుతాయి. అండ్ మీకు ఇందాక చెప్పాను కదా నేను ఏంటంటే ప్రతి ఒక్క దాన్ని ఏమంటారు ఐఎల్కి ఇట్లా మీకు నేమ్ ప్లేట్స్ ఉంటాయి. And on top of it మీకు ప్రతి ఒక్క ఫ్లోర్కి మీకు ఇలా డైరెక్టరీ అనేది కూడా ఉంటుందన్నమాట. ఓకే, మనం ఇప్పుడు బయటకు వెళ్దాం రండి, వీళ్ళు లోపల దీని ఇట్లా ఇంకా. సో బయటకు వచ్చేసానండి ఇప్పుడు. ఇదేంటి అన్నట్టంటే కింగ్ జార్జ్ సైడ్ నుంచి వచ్చే వాళ్ళందరికీ ఇటు నుంచి ఎంట్రన్స్ అనమాట. సో నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఏంటంటే కింద పార్క్ చేసుకుని వెళ్ళిపోయాను, ఇదంతా కూడా ఎక్స్ప్లోర్ చేయలేదు. ఇప్పుడు చూడండి అసలు ఇది మొత్తం సెంట్రల్ లైబ్రరీ అనమాట ఇప్పుడు మీరు చూసింది. అండ్ ఈ చుట్టుపక్కల బిల్డింగ్స్ అన్నీ కూడా మీకు ఏవైతే కనిపిస్తున్నాయో దాంట్లో ఆఫీస్ స్పేసెస్ కానీ, లేకపోతే కెఫెటేరియాస్ కానీ, లేకపోతే హోటల్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ యూనివర్సిటీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇందాక చూసారు కదా, అదొక యూనివర్సిటీ అనమాట, రైట్ సైడ్లో కేపీయూ అనమాట అది. ఓకే, అండ్ వీళ్ళు ఏంటంటే కిందకు వచ్చేటప్పుడు కూడా రిస్ట్రిక్ట్ చేశారండి నన్ను. ఏంటి అరే బాబు నువ్వు తీయకూడదు ఇక్కడ వీడియోస్, ఎందుకంటే ప్రైవసీ అనేది ఇబ్బంది అవుతుంది వీళ్ళకి. సో ఉట్టి బుక్స్ ఉట్టి బుక్స్ ఫోటోలు తీసుకో, దాని తర్వాత ఇవి తీసుకో అని చెప్పారు. సరే అని చెప్పేసి నేను ఇంకా ఇంకా వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకు, మనకు కావాల్సిన ఫుటేజ్ మనకు వచ్చేసింది. ఈ మధ్యకాలంలో మనమనే కాదు, నేను కూడా ఐదు నిమిషాలు దాటి ఈ వీడియో చూస్తలేడు. సో కాబట్టి ఇంకా సరే ఒక పది పదిహేను నిమిషాలు అయితే అయిపోయింది కదా అని చెప్పేసి వచ్చేసాను. కానీ ఇక్కడ ఒకటి నాకు బాగా ఇంట్రెస్టింగ్ ఏమనిపించింది అంటే ఈ టెర్రకోటా వారియర్స్ అని చెప్పేసి చైనీస్ వారియర్స్ అంట. సో వీళ్ళు ఏంటి అన్నట్టంటే వాళ్ళ కింగ్ చనిపోయినప్పుడు కూడా వాళ్ళ సమాధితో పాటు బరీ చేస్తారంట వీళ్ళని. వీళ్ళ స్టోరీ చదవడం చాలా బాగుంది. బట్ ప్రస్తుతానికైతే ఇంకా సైన్ ఆఫ్ పెట్టేస్తున్నాను. Take care. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.